Welcome to R L thirty news. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని గాజువాక చినగంట్యాడలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు హాజరై పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్రంలోనే ప్రప్రథమంగా పెన్షన్లు అందజేసిన ఘనత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావుదే అని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అరుదైన అర్హులైన ప్రతి ఒక్క పెన్షనర్కి పెన్షన్లు అందజేస్తుందని అన్నారు. రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొచ్చా విజయకుమార్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాసరావు, వార్డు అధ్యక్షులు అక్కిన లక్ష్మణరావు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఒకటో తారీఖు కనుక డిస్ట్రిబ్యూట్ చేయడానికి పాత చిన్నగంట్యాడ గ్రామం మరి ఎస్సీ కాలనీలోకి రావడం జరిగిందండి. ఇక్కడ అందరినీ కనుక్కున్నాం, అందరూ హ్యాపీగా ఉన్నారు. తెల్లవారికే తెల్లవారిసరికే మాకు వస్తుందని చెప్పేసి ఒకటో తారీఖునే పెన్షన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు. అది మేము ఫాలో అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా రాష్ట్రానికి అప్పులు తీరిపోయి మెరుగైనటువంటి పెన్షన్ ఇంకా వచ్చేటట్టుగా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆర్థికంగా ఎంత ఇబ్బందులు ఉన్నా సరే ఒకటో తారీఖునే బీదవారి చేతిలో పెట్టాలి, అవ్వాతాతల చేతిలో పెట్టాలి, వికలాంగుల చేతిలో పెట్టాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయడం, అలాగే ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ కూడా పవన్ పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి అటు సంక్షేమాన్ని, ఇటు మౌలిక వసతుల్ని, అలాగే సేవా కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధిలో స్వర్ణాంధ్రప్రదేశ్ నడిపించే విధంగా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ, చివరిగా ఈ పెన్షన్ని అంటే తెలుగుదేశం పార్టీ ఈ పెన్షన్ని ఇంట్రడ్యూస్ చేసిన దాని సంగతి అందరూ గమనించాలి. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ పెట్టారు ఆయన. అందుకే నిజంగానే తెలుగుదేశం పార్టీ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు సంక్షేమానికి ఆద్యుడిగా మనం భావించవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నారు. అందరికీ నమస్కారం.